ప్రత్యక్ష దైవం ఆరోగ్య ప్రదాత శ్రీ సూర్యనారాయణ స్వామివారి హుండీలు లెక్కించగా పంతొమ్మిది రోజులకు అరవై నాలుగు లక్షల ముప్పై తొమ్మిది వేల పదహారు రూపాయలు ఆదాయం వచ్చిందని ఆలయ ఈవో ఎర్రంశెట్టి భద్రాజీ తెలిపారు. మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు ఆలయ అనివెట్టి మండపంలో శ్రీహరి సేవ, సత్యసాయి సేవా సమితి, శ్రీహరి సేవా సమితి వారితో లెక్కింపు జరిపామని తెలిపారు. అలాగే బంగారం పదిహేడు గ్రాములు నాలుగు మిల్లీగ్రాములు మరియు వెండి ఒక కేజీ రెండు వందల పన్నెండు గ్రాములు, విదేశీ మారక ద్రవ్యం నోట్ల రూపేణా యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా డాలర్లు ముప్పై, Qatar Central Bank one riyal, Oman Central Bank hundred baisa వచ్చాయని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లా దేవాదాయ శాఖ అధికారి ప్రసాద్ పట్నాయక్ మరియు ఆమదాలవలస గ్రూప్ దేవాలయ కార్యనిర్వహణాధికారి తమ్మినేని రవి, శ్రీకూర్మం దేవాలయం ఈవో గురునాథం మరియు ఆలయ అనువంశిక ధర్మకర్త ఇప్పిలి జోగి సన్యాసిరావు, ఆలయ ప్రధాన అర్చకులు ఇప్పిలి శంకర శర్మ పర్యవేక్షించారు. ఆలయ అర్చకులు, ఆలయ సూపరింటెండెంట్ ఎస్ క- ఎస్ కనకరాజు, సీనియర్ సహాయకులు ఏ శ్రీనివాస్ మరియు ఏ శోభనాద్రిచార్యులు, జూనియర్ సహాయకులు KV Ramanamurthy, Kumari M Kavya, A P G V bank assistant manager మరియు బ్యాంకు సిబ్బంది మరియు ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.